Hi friends, welcome back to Natukollu A to Z channel. ఈరోజు మనం ముచ్చట వచ్చి ఏమిటంటే, మన కోళ్ళు అయితే ఇవే నాటుకోళ్ళు అయితే ప్రస్తుతానికి ఉన్నాయి. కొన్ని అయితే సేల్ అయితే అయిపోయినాయి, ఇంకొన్ని కోళ్ళు అయితే ఒదిగేయడం అయితే జరిగింది. ఇప్పటికైతే ఇవైతే ఉన్నాయి ప్రస్తుతానికైతే. కొన్ని అయితే ఆర్డర్లు ఉన్నాయి. ఆర్డర్లు అయితే నేను చాలామంది అయితే కాల్ చేస్తుర్రు, వాళ్ళందరికైతే ఇస్తున్నా. కొంతమందికి అయితే మన ఇంకొంతమంది అయితే నాకు కాల్ చేసి పిల్లలు కావాలని అంటారు. కాకపోతే ఇప్పుడైతే మనం ఆర్డర్ అయితే చేసినా అయితే కొన్ని ఉన్నాయి ఇంకా ఆర్డర్లు ప్రస్తుతానికి. ఆ ఆర్డర్లు అయిపోయిన తర్వాతనే మీకు మిగతా వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఎవరు కూడా ఫీల్ కావద్దు. ఎందుకంటే మన దగ్గర ఉన్నది కోళ్ళు కొన్ని అమ్ముడుపోయినాయి, కొన్ని కోళ్ళు ఏమో పొదిగేయడం జరిగింది, కొన్ని పిల్లలు ఏమో సేల్ చేయడం జరిగింది. ఎందుకంటే మనకి ఇంక్యుబేటర్ లేదు కాబట్టి అందు గురించి కొంచెం ఆలస్యం అవుతుంది. అందరూ ఎవరైతే ఏమనుకోవద్దు. ఎందుకంటే మన కోళ్ళతోనైతే మనం ఆర్గానిక్ వేలోనైతే మనమైతే పిల్లల్ని అయితే తీస్తున్నాం. ఈ వీడియోలో అయితే ఇప్పటికైతే ఇంతే ముచ్చట. ఇప్పుడు కోళ్ళకైతే మనకైతే ఇప్పుడైతే మన మొక్కజొన్న అయితే మనకైతే కోళ్ళకైతే మంచి ఫుడ్. అందు గురించే మనం మొక్కలైతే కోళ్ళు అయితే చాలా ఇష్టంగా తింటాయి. పెద్ద కోళ్ళు అయితే, చిన్న కోళ్ళు అయితే మన గడక రూపంలో అయితే పిల్లలకైతే యూజ్ చేయడం జరుగుతుంది. అందరు అడుగుతుర్రు మనకైతే కామెంట్స్లో అయితే అడుగుతుర్రు, మీరు ఏం ఫుడ్ వాడతారు, ఎక్కడ లొకేషను అంటే. మనది లొకేషన్ వచ్చేసి జగిత్యాల డిస్టిక్, సారంగపూర్ మండలు, ఆర్పల్లి విలేజ్. ఈ లొకేషన్లో అయితే మనకైతే ఉంటుంది. ప్రస్తుతానికైతే మన ఫాములో అయితే తక్కువ ఉన్నాయి పిల్లలు అయితే. ఎవరికైనా కావాలనుకున్నా కూడా నాకైతే కాల్ చేయండి, లేకపోతే మెసేజ్ చేయండి. ఎందుకంటే బుక్ చేసుకోండి. మీరు కాల్ చేసి బుక్ చేసుకున్న తర్వాతనే మీకైతే పిల్లలు అయితే ఇవ్వడం జరుగుతుంది. బుక్ చేసుకోకపోతేనైతే పిల్లలు అయితే ఇవ్వడం జరగదు. ఈ వీడియోలో అయితే ఇప్పటికైతే ఇంతే ముచ్చట. నెక్స్ట్ వీడియోలో అయితే మనం మళ్ళీ కలుద్దాం. అలాగే మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. అలాగే నేను పక్కన ఉన్న అయితే బెల్ ఐకాన్ అయితే గట్టి కొట్టుర్రి. కొత్త వీడియో అయితే మీకైతే నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thank you friends. ఈ వీడియోలో అయితే ఇంతే ముచ్చట. Bye bye.